Hello everyone, this is Babji from Babji Study Point. Friends, మనకి మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇది కూడా కేవలం టెన్త్ క్లాస్ పాస్తో, అది కూడా ఇంటెలిజెన్స్ బ్యూరో. ఇంటెలిజెన్స్ బ్యూరో అంటే చాలా మంచి సంస్థ. దాంట్లో జాబ్ చేయడం అంటే అంత ఆషామాషి విషయం అయితే కాదు. కనుక ఇలాంటి అవకాశం మరలా వచ్చింది కనుక ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకున్నాను. ఎందుకంటే last year that before year notification రావడం జరిగింది, బట్ ఇన్ని వేకెన్సీస్ అయితే గతంలో రాలా. ఇప్పుడైతే మంచి వేకెన్సీస్ అంటే అప్రాక్సిమేట్లీ చెప్పాలంటే ఫైవ్ థౌజండ్ నోటిఫికేషన్ వచ్చింది. ఇంకో ప్లస్ ఏంటంటే దీంట్లో ఉన్నటువంటి విషయం, tenth class pass at the same time ఇది స్టేట్కి సంబంధించిన జాబ్ అని చెప్పొచ్చు. అంటే ఏంటంటే అంటే ఇప్పుడు ఏపీ వాళ్ళు ఏపీ, తెలంగాణలో తెలంగాణ, ఎవరి స్టేట్లో వాళ్ళ స్టేట్లోనే జాబ్ చేసుకునే అవకాశం. అంటే ఈవెన్ నీ కెరీర్లో ఎప్పుడు కూడా బయటికి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు ఈ పోస్ట్తో. అంటే మీ సొంత స్టేట్ ఏది ఉందో దాంట్లో అంటే ఈక్వల్ టు స్టేట్ జాబ్ లాగానే ఫీల్ అవ్వచ్చు. ఇది సెంట్రల్ డిపార్ట్మెంట్ అయినప్పుడు కూడా మీరు స్టేట్ జాబ్ లాగానే ఫీల్ అవ్వచ్చు. Because of ఎందుకంటే ఇక్కడ నోటిఫికేషన్లో ఒక విషయం అయితే క్లియర్గా చెప్తున్నాడు. ఒరిజినల్ నోటిఫికేషన్ అయితే మనకి మనకి twenty sixth or twenty seventh release కాబోతుంది. ఓకేనా? ఇప్పటికి అఫీషియల్ నోటీస్ అయితే రాలేదు, జస్ట్ ఒక నోటీస్ అయితే రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే ఏ స్టేట్ వాళ్ళు ఆ స్టేట్ లాంగ్వేజ్ అయితే వచ్చి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళంటే ఖచ్చితంగా తమిళ్ మీకు బాగా మాట్లాడవచ్చు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మన తెలంగాణ ఆంధ్ర వాళ్ళకైతే ఖచ్చితంగా తెలుగు మాట్లాడడం ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు యూపీలో నేను అప్లై చేస్తాను సార్ అంటే నువ్వు యూపీలో అప్లై చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఒకటి నీకు తెలుగు రాదు, అట్ the same time నువ్వు ఆ రాష్ట్రానికి చెందినవాడు అనే విషయం ప్రూవ్ చేయాలి. కాబట్టి అట్లా అవకాశం లేదు. కాబట్టి ఎవరి స్టేట్లో వాళ్ళ స్టేట్లోనే జాబ్ చేసుకున్న మంచి అవకాశం అయితే వచ్చింది. కేవలం దీనికి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంది కనుక ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. చాలా మంచి జాబ్ అండి, మంచి మంచి జాబ్. అంటే ఈవెన్ మన స్టేట్ లెవెల్లో ఒక కానిస్టేబుల్ జాబ్ కన్నా కొద్దిగా పెద్ద జాబ్. అండ్ శాలరీ పరంగా చూసినా కూడా కానిస్టేబుల్ కన్నా ఎక్కువ శాలరీ వస్తుంది. ఓకేనా? ఇది లెవెల్ త్రీ పోస్ట్ అండి. దీని కంప్లీట్ డీటెయిల్స్ మన నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత డిస్కస్ చేద్దాం. బేసిక్ విషయాలు అయితే ఇక్కడ కొద్దిగా మాట్లాడదాం. ఇక్కడ టోటల్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే four thousand nine hundred eighty seven, అంటే అప్రాక్సిమేట్లీ ఇంచుమించుగా ఫైవ్ థౌజండ్ అండి. ఇదైతే చాలా పెద్ద వేకెన్సీ అని చెప్పొచ్చు. ఇంతవరకు సెక్యూరిటీ అసిస్టెంట్ పరంగా ఇంత పెద్ద నోటిఫికేషన్ ఇంటెలిజెన్స్ బ్యూరోలో రాలేదండి. గతంలో వచ్చే కానీ థౌజండ్ ఆ టూ థౌజండ్ బిలోనే వచ్చింది. ఇప్పుడు మాత్రం ఫైవ్ థౌజండ్ నోటిఫికేషన్ అండి. చాలా మంచి నోటిఫికేషన్, వెరీ సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. సిలబస్ కూడా ఇప్పటి వరకు మీరు ఏదైతే చదువుతున్నారో అదే సిలబస్, రెగ్యులర్గా కాంపిటేటివ్ సిలబస్ ఏది ఉందో అదే ఉంటుంది. అంటే కాంపిటేటివ్ సిలబస్ అంటే maths, reasoning, English, general awareness ఇది మాత్రం ఉంటుంది. అండ్ అప్లికేషన్ స్టార్ట్ ఎప్పుడవుతుందంటే ట్వంటీ ఎయిత్ జూలై అయితే స్టార్ట్ అవుతుంది అప్లికేషన్ స్టార్ట్ అనేది. సో నెక్స్ట్ ఈ అప్లికేషన్ చేసేటప్పుడు ఏంటంటే అవసరం అనేది మనం కమింగ్ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అండ్ దీనికి యొక్క last date, apply last date seventeenth August అనేది, సెవెంటీన్త్ అంటే సెవెంటీన్త్ ఆగస్ట్ అనేది మనకు లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అండ్ పే స్కేల్ ఎంత ఉందంటే మనకి twenty one thousand seven hundred to sixty eight thousand one hundred, ఓకేనా. అండ్ దీనికి జనరల్ కానిస్టేబుల్ పోస్టుల కన్నా ఎక్కువ అలవెన్సెస్, రిస్క్ అలవెన్సెస్ కూడా ఉంట ఉంటాయండి. చాలా మంచి శాలరీతో మీరు ముందుకు వెళ్ళొచ్చు. అండ్ ఇంకా దీనికి చెప్పాలనుకుంటే education qualification most tenth class or equivalent to recognised board of education. అంటే మనకి టెన్త్ క్లాస్ పాస్ ఉంటే చాలు, ఈవెన్ ఎక్కువ పర్సంటేజ్ కూడా అడగట్లేదు, టెన్త్ క్లాస్ పాస్ ఉంటే సరిపోతుంది కాబట్టి చాలామందికి అవకాశం ఉంది. అలానే ఏజ్ కూడా చూద్దామండి. ఏజ్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ కదా. అండ్ ఇక్కడ చూడండి, వేకెన్సీస్ కోసం మాట్లాడదాం. వేకెన్సీస్ ఏపీకి అయితే వన్ వన్ ఫైవ్ ఉన్నాయండి, నూట పదిహేను ఉన్నాయి. అందులో యూఆర్కి ఫిఫ్టీ త్రీ ఉన్నాయి, ఓబీసీకి ట్వంటీ త్రీ, ఎస్సీకి eighteen, S T and seven, E W S twelve. And Telangana one one seven, sixty three, eighteen, seventeen, seven, twelve. A P వాళ్ళు ఏపీ స్టేట్కి అప్లై చేసుకోవాలి, తెలంగాణ తెలంగాణ స్టేట్కి అప్లై చేసుకోవాలి. Because of వాడు ఏంటంటే మనకి మనం ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి ఒక సర్టిఫికేట్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు మీరు తెలంగాణ వెళ్తే తెలంగాణ సర్టిఫికేట్ చేసినట్లయితే అప్పుడు మీరు తెలంగాణ పోస్టుకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అట్లనే ఏపీ వాళ్ళకి కూడా. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ మీ సొంత స్టేట్ని అప్లై చేసుకోవాలి. అండ్ మీకు ఆ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి, తెలుగు ఆల్మోస్ట్ అందరికీ వచ్చి ఉంటుంది కాబట్టి నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ ఇంకోటి అంటే ఏజ్ అనేది మనకి ఎయిటీన్ టు ట్వంటీ సెవెన్ ఇచ్చాడండి. ఇది ఎవరికంటే జనరల్ కేటగిరీ వాళ్ళకి. అండ్ ఎవరైతే ఓబీసీ క్యాండిడేట్స్ ఉంటారో దీనికి ప్లస్ త్రీ అంటే ఎయిటీన్ టు ఎంత వస్తుందంటే థర్టీ. అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలో ఎవరు ఉంటారంటే ఎయిటీన్ టు థర్టీ టూ ఈ ఏజ్ వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సార్ ఏ డేట్కి అనేది ఎయిటీన్త్ ఫిల్ అవ్వాలి అనేది నేను క్లారిటీ ఎప్పుడు ఇస్తానంటే మనకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది కదా ట్వంటీ సిక్స్త్న, సో ఆ రోజు మీకు క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇంకోటి అంటే దీనికి లెవెల్ త్రీ పోస్ట్ అంటారండి. ఇది లెవెల్ త్రీ పోస్టు, ఎందుకంటే మనకి లెవెల్ పోస్ట్ అనేది శాలరీ మనకు తెలుస్తుంది. అయితే లెవెల్ త్రీ పోస్ట్ అయినప్పుడు కూడా మనకి దీని starting salary fifty thousand plus ఇంకెక్కువనే వస్తుందండి. నేను సుమారుగా చెప్పాను, ఎందుకంటే దీనికి అలవెన్సెస్ ఎక్స్ట్రా ఉంటాయి రిమైనింగ్ పోస్టులతో పోల్చుకుంటే లెవెల్ త్రీ పోస్ట్ అయినప్పుడు కూడా, ఓకేనా. Equal to level four salary కూడా వచ్చే ఛాన్సెస్ అయితే దీనికి ఉన్నాయి. కనుక శాలరీ కూడా చాలా మంచిది. At the same time same state కనుక చాలా మంచిగా ప్రిపేర్ అవడానికి మంచి ఛాన్స్. నెక్స్ట్ అలానే చూడమ్మా, వీళ్ళకి అప్లికేషన్ ఫీజు అనేది ఓబీసీ జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, ఆల్ ఫీమేల్స్ అన్ని కేటగిరీ ఫీమేల్స్ వాళ్ళకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. రైట్, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడమ్మా, scheme of examination. Scheme of ఎగ్జామినేషన్లో tier one, tier two, tier three. ఏం సార్ ఇన్ని ఇన్ని చెప్తున్నారని చెప్పి అనుకోవద్దు. Tier one, tier two, tier three అని చెప్పి ఇన్ని చెప్తున్నారు కదా. నిజం చెప్పాలంటే అసలు జాబ్ రావాలి లేది depend on tier one examination.
ఈ టైర్ వన్ ఎగ్జామినేషన్ మీద డిపెండ్ అయింది నీకు జాబ్ వచ్చింది లేనిది, దీన్నే మెరిట్గా తీసుకుంటున్నారు. టైర్ టూ టైర్ త్రీ అనేది అసలు జస్ట్ నీకు ఇందాకే చెప్పాను, ఏం చెప్పాను, నీకు లోకల్ లాంగ్వేజ్ వచ్చా లేదా. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఉత్తరప్రదేశ్లో అప్లై చేసావు అనుకో, నీకు హిందీ రావాలి, నీకు హిందీ వచ్చా లేదా, ట్రాన్స్లేట్ని చేయగలవా లేదా అనే విషయాన్ని టైర్ టూ ఎగ్జామినేషన్లో చెక్ చేస్తాడు. జస్ట్ అది కూడా క్వాలిఫై. అక్కడ ఫార్టీ మార్క్స్కి ఇచ్చి ఫిఫ్టీ మార్క్స్కి ఇచ్చి ఒక twenty twenty five marks or thirty marks వచ్చినట్టుంటే సరిపోతుంది, అది మెరిట్లో తీసుకురాడు. అండ్ టైర్ త్రీ ఎగ్జామినేషన్ ఏది ఉందో జస్ట్ the interview, just interview. Interview అంటే మళ్ళీ మీరు భయపడగలరు, సార్ ఇదేందా ఇంటర్వ్యూ అని చెప్పేసి. రియల్లీ అసలు ఇంటర్వ్యూ ఈ పోస్ట్ కోసం ఎందుకు పెట్టారంటే, లెవెల్ త్రీ పోస్ట్ కోసం ఇంటర్వ్యూలు ఉండవు, కానీ దీనికి ఎందుకు పెట్టారంటే అసలు ఈ సెక్యూరిటీ అసిస్టెంట్ జాబ్కి నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా, లేదా నువ్వు చేయగలవా లేదా అనేది టెస్ట్ చేస్తారు. అంతేగాని రకరకాల జీకే క్వశ్చన్స్ కానీ, లేదా కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ కానీ, లేదా మ్యాథ్స్ క్వశ్చన్స్ కానీ వేసి నువ్వు చెప్పగలవా లేదనేది అట్లా అయితే ఇక్కడ అడగరండి. ఇంటర్వ్యూ ఇక్కడ ఏం అడుగుతారంటే జస్ట్ ఈ పోస్ట్కి నువ్వు సూటబుల్లా కాదా, ఓకేనా, ఈ అసలు ఈ పోస్ట్కి యొక్క దీనికి సంబంధించిన తెలుసుకొని ఈ పోస్ట్కి నువ్వు ఏ విధంగా సరిపోతావు సరిపోవా అనేది జస్ట్ ఇంటర్వ్యూలో నిన్ను చెక్ చేయడం జరుగుతుంది. అంతేగాని నీకు అక్కడ కొన్ని క్వశ్చన్స్ వేసి నువ్వు చెప్పకపో చెప్పకపోతే ఇంటర్వ్యూ డిస్క్వాలిఫై చేయడం కాదు దాని ఉద్దేశం, ఓకేనా. అందుకు tier two and tier three examination కోసం అస్సలు మీరు ఆలోచించిన అవసరం పని లేదు. మీరు టైర్ వన్ ఎగ్జామ్ కోసం మాత్రమే ఆలోచించాలి. టైర్ వన్ ఎగ్జామినేషన్లో మనకి ఇది హండ్రెడ్ మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుందండి. అంటే లాస్ట్ ఎగ్జామ్కి దీనికి చిన్న వేరియేషన్ చేశాడు. గతంలో కూడా హండ్రెడ్ మార్క్సే ఉండేది, బట్ అప్పుడు టూ అవర్స్ ఎగ్జామ్ ఉండేది, ఇప్పుడు వన్ అవర్ ఎగ్జామ్ అయితే పెట్టడం జరిగింది. అండ్ గతంలో క్లరికల్ యాప్టిట్యూడ్ అనేది ఉండేది, ఇప్పుడు అది లేదు, అది తీసేశాడు. సో ఇక్కడ ఎన్ని సెక్షన్స్ ఉన్నాయంటే ఫైవ్ సెక్షన్స్ ఉన్నాయి నాన్న. రెగ్యులర్గా మీకు వచ్చే సిలబస్ ఏనండి. న్యూమరికల్ ఎబిలిటీ చూడండి, ఇదే మ్యాథ్స్ అనమాట. ఇక్కడ ట్వంటీ నైన్ కాదండి, ఇది twenty two zero. Numerical ability two zero. Numerical ability అంటే మళ్ళీ ఏమో కంగారు పడగలరు, సార్ ఏం లేదండి. న్యూమరికల్ ఎబిలిటీ అంటే టెన్త్ బిలో ఉన్నటువంటి మ్యాథ్స్. అంటే క్వాంటిటీ యాప్టిట్యూడ్ న్యూమరికల్ ఎబిలిటీకి తేడా అంటే క్వాంటిటీ యాప్టిట్యూడ్ అంటే కొద్దిగా క్యాలిక్యులేషన్ మోర్ ఉంటుంది, న్యూమరికల్ ఎబిలిటీ అనేది కొద్దిగా క్యాలిక్యులేషన్ లెస్ ఉంటుంది. కాబట్టి ఈ న్యూమరికల్ ఎబిలిటీ ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్, పర్సంటేజ్ ఇవన్నీ చెప్తాను, తర్వాత మాట్లాడదాం. అంటే రీజనింగ్ <clears throat> మీకు twenty marks, general English twenty marks and general studies అని సపరేట్గా ఇవ్వడం జరిగింది twenty marks, general awareness twenty marks. యాక్చువల్గా ఈ రెండు చెప్పాలంటే ఒకే సెక్షన్లో ఇచ్చేవాడు, ఇప్పుడు రెండు సపరేట్ సపరేట్గా చేశాడు. అంటే ఇక్కడ మీరు గమనించారు లేదో, జనరల్ అవేర్నెస్ జనరల్ స్టడీస్ అంటే మీరు జనరల్ స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా జనరల్ అవేర్నెస్ మీద ఫోకస్ చేసినట్లయితే, జనరల్ స్టడీస్లో polity, history, geography, economy and physics, chemistry, biology subjects అన్నీ రావడం జరుగుతుంది. సో ఆ సబ్జెక్ట్స్ మీద మనం పట్టు సంపాదించుకుంటే జనరల్ అవేర్నెస్ వచ్చినట్టే ఆటోమేటిక్ మీకు జీకే కూడా డెవలప్ అవుతుంది. అంటే కరెంట్ ఈవెంట్స్ కూడా కొన్ని అవడం అడగడం జరుగుతుంది. టోటల్గా హండ్రెడ్ మార్క్స్ ఉంది. దీనికి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అయితే మన యాప్లో ఉంది. ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకున్నప్పుడు ఈ యాప్ పర్చేజ్ చేయండి. జస్ట్ ట్వెల్వ్ నైంటీ నైన్ రూపీస్కి ఉంది. కంప్లీట్గా మనకి ఏదైతే ఐబీ ఎగ్జామ్కి సెక్యూరిటీ అసిస్టెంట్ కావాలో అది మనం డిజైన్ చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని ఫాలో అవ్వండి. అండ్ మన గైడెన్స్ కూడా మీకు ఉండడం జరుగుతుంది. ప్రిపేర్ అయ్యి మంచిగా జాబ్ సాధించుకోవచ్చండి ఈ కోర్స్తో, రైట్. ఇంకా దీనికి సంబంధించినటువంటి ఇలా చూడండి ఒకసారి. ఇంకా ఇక్కడ మాట్లాడుకోవాల్సింది టోటల్ హండ్రెడ్ మార్క్స్, ఓకేనా. మరి ఇది ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వాలి, ఏ టాపిక్స్ ప్రిపేర్ అవ్వాలి అనేది మీకు క్లారిటీ ఉండకపోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను దీన్ని క్లారిటీగా చెప్తాను నెక్స్ట్ కమింగ్ వీడియోలో. అట్ the same time ఏం ప్రిపేర్ అయితే బెటర్ అనేది మనం తర్వాత డిస్కస్ చేద్దాం. ఇక్కడ జస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది మనం డిస్కస్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ ఏంటంటే టైర్ టూ చెప్పాను కదా, ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. అసలు దీనికోసం మీరు వరీ కానవసరం లేదు. మీ కాన్సన్ట్రేషన్ అంట జస్ట్ టైర్ వన్ ఎగ్జామ్ మీదే ఫోకస్ చేసుకోండి. ఎందుకు టైర్ టూ ఎగ్జామినేషన్ మీద ఫోకస్ చేయొద్దని చెప్పినానంటే దీనికి చిన్న రీజన్. ఇది క్వాలిఫై మార్క్ మాత్రమే గుర్తుపెట్టుకున్నామా, ఇది మెరిట్లో తీసుకెళ్ళి నీకు జాబ్ డిసైడ్ చేసేది కాదు, బట్ క్వాలిఫై అవ్వాలి. Translation of a passage of five hundred words from local language అంటే ఇక్కడ ఏమంటాడంటే మనకి ట్రాన్స్లేషన్ చేయాలి. దేని నుంచి దేనికి, లోకల్ లాంగ్వేజ్ నుంచి ఇంగ్లీష్కి ట్రాన్స్లేషన్ చేయాలండి. ఇక్కడ పడలేదు, మన నోటిఫికేషన్లో చూద్దాం. మీ లోకల్ లాంగ్వేజ్ తెలుగు అనుకోండి, తెలుగు నుంచి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ చేయాలి. సరే, ఇది చాలా భయంకరం కదా, ఏం భయపడవసరం లేదు. దానికి కూడా ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్తాము. అది యాక్చువల్గా ఈజీ థింగే, ఎప్పుడు మీరు ట్రై చేయకపోయింటారు, బట్ అది పెద్ద విషయం కాదు. అది కూడా ఇక్కడ ఏంటంటే ఫార్టీ మార్క్స్ ఉంటుంది. And spoken ability ten marks at the time of interview అంటే ఏంటంటే నీకు స్పోకెన్ ఎబిలిటీ చెక్ చేస్తారు. స్పోకెన్ ఎబిలిటీ అంటే ఏంటి, నీ లోకల్ లాంగ్వేజ్లో నువ్వు ఫ్లూయెంట్గా ఉన్నావా లేదా, క్లియర్గా ఉన్నావా లేదా అని చెప్పి చెక్ చేయడం కోసం. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది బయట వాళ్ళు వచ్చి ఇక్కడ అప్లై చేశారు అనుకోండి, వాళ్ళకి తెలుగు సరిగ్గా మాట్లాడడం రాదు కదా అనేది ఇక్కడ చెక్ చేస్తారు. నీకు సరిగ్గా తెలుగు మాట్లాడడం వచ్చినట్లయితే ఇక్కడ టెన్ టెన్ మార్క్స్ ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఇక్కడ సుమారుగా ఒక twenty or twenty five marks వస్తే క్వాలిఫై అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్దగా దీనికోసం మీరు don't worry, దీనికోసం ఆలోచించిన అవసరం లేదు, ఓకేనా. అండ్ లాస్ట్ టైర్ త్రీ, ఇది ఇంటర్వ్యూ అని చెప్పాను కదా. ఈ ఇంటర్వ్యూ అంటే రియల్లీ చెప్తున్నానండి, ఇక్కడ మీకు ఎటువంటి క్వశ్చన్స్ అడగరు, జీకే క్వశ్చన్స్ కానీ కరెంట్ ఈవెంట్స్ క్వశ్చన్స్ కానీ అనేది ఏమని అడగరు. జస్ట్ ఈ పోస్ట్కి నువ్వు సూటబుల్ ఉన్నావా లేదని డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ మీకు వేయడం జరుగుతుంది. నువ్వు సూటబుల్లా కాదనేది అక్కడ డిసైడ్ చేస్తారు. సో ఇదనేది ఈ మార్క్స్ కూడా మీకు మెరిట్లో తీసుకువెళ్ళరు. జస్ట్ టైర్ వన్ ఎగ్జామ్ మాత్రమే మార్క్స్ మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. అండ్ వేకెన్సీస్ కూడా మంచిగా ఉన్నాయి కనుక మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి ఈ పీడిఎఫ్స్ అన్నీ కూడా, ఈ ఫార్మాట్లు అన్నీ కూడా మనకి మన channel Babji study point WhatsApp channel, at the same time Telegram channel రెండు ఉన్నాయి, దాంట్లో పోస్ట్ చేస్తున్నాం, మీరు చూసుకోవచ్చు. అండ్ ఫుల్ డీటెయిల్స్ కావాలనుకున్నప్పుడు కామెంట్ బాక్స్లో ఇంకా ఏం కావాలో కామెంట్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు నోటిఫికేషన్స్కి వచ్చిన తర్వాత ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా నేను చెప్తాను. మంచి టైం కూడా ఉంది, మంచిగా ప్రిపేర్ అయ్యి జాబ్ సాధించడానికి ప్రయత్నించండి. Thank you అమ్మా, బాయ్.